సరే ఇష్టపడ్డావు కదా! ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి అయితే ఇప్పుడు అమ్మాయే కదా! ఇప్పుడు అన్ని ఇయర్స్ ఇష్టపడి ఒక్క మిస్టేక్ తెలవంగానే
అదే మాట నాకు ఫస్ట్ చెప్పుంటే, నేను ట్రాన్స్‌జెండర్ అని చెప్పుంటే, నేను ఇంట్లో మా మా ఇంట్లో మాట్లాడుకొని నేను ఏదో ఒకటి చెప్పుకునేటోడిని కదా!
సరే మీ ఇంట్లో విషయం పక్కన పెట్టు.
చెప్పలేదు తను.
ఫస్ట్ నీ మనసులో మాట చెప్పు. నువ్వు అన్ని ఇయర్స్ ఇష్టపడి ఆ అమ్మాయిని నువ్వే వెళ్ళి, నువ్వే కలిసి, నువ్వే మాట్లాడి, ఇద్దరు మంచిగా తిరిగి అంటే ఒక తప్పుని క్షమించే అంత ప్రేమ లేదా నీ దగ్గర?
నేను నేను మా ఇంట్లో అది ఒప్ ఒప్పుకోరండి. అవును. ఒప్పుకోరు.
కాదు, క్యాస్ట్ విషయానికి వెళ్తున్నావు గణేష్, లవ్ చేసేటప్పుడు క్యాస్ట్ తెలియలేదా నీకు?
నేను క్యా క్యాస్ట్ గురించి అంటలేనండి. నేను క్యాస్ట్ గురించి అంటలేను.
ఆ.
నేను నేను ఆల్రెడీ కూడా చెప్పిన.
ఉమ్.
తను ఆహ్, చిన్న కులం అని చెప్పేసి కూడా నేను చేసుకుంటా చేసుకుంటామ్మా అని చెప్పేసి మా ఇంట్లో మాట్లాడినంక కూడా, సరే ఏదైతే ఏంది నువ్వు చేసుకుంటా అన్నావుగా నీ సంతోషం నాకు మాకు కావాలని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు కూడా. ఒప్పుకున్నాక నేను మీ ఇంట్లో మాట్లాడు, నేను మా ఇంట్లో మాట్లాడుకుంటా, నేను పెళ్లి చేసేసుకుంటా అని చెప్పిన తర్వాత కూడా నేను అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నా. ఆహ్, ఊ ఆహ్, వెడ్డింగ్ హాల్ బుక్ చేసుకోవడము, ఆ వెడ్డింగ్ కార్డ్ కొట్టించుకోవడము, ఆహ్, ఊర్లో అందరికి చెప్పుకోవడము, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఫోటోస్ అందరికి ఫార్వర్డ్ చేయడము, అన్నీ చేసిన తర్వాత కూడా తిను ఒక రోజు ఆ హాస్పిటల్ ఆ రోజు పడకపోతే, ఆమె ఆ రోజు స్పృహ తప్పి పడకపోతే ఈ ఈ- ఈమె ఇంతవరకు ట్రాన్స్జెండర్ నాకు తెలియదు,
ఉమ్. రైట్, పెద్ద పెద్ద సమస్య అది, అసలు చాలా పెద్ద సమస్య ఏంటంటే నువ్వు చెప్పుకోకపోవడం.
నాకు తెలియదు ఈమె.
ఇప్పుడు అందరూ అబ్బాయిలు అలా లేరు కదా, ఇప్పుడు మారిపోయింది సొసైటీ. ఇప్పుడు నీ గురించి నువ్వు చెప్పుకోవడానికి ఏంటి అక్కడ ఎందుకు సంజాయించావు చెప్పు?
అంటే నన్ను దూరం వెళ్ళిపోతాడనే ఉండే, నాకు ఇంకేం లేదు.
ఎప్పటికైనా నిజం తెలిస్తే అదే కదా జరిగేది.
నాకు దూరం అవుతాడని చెప్పేసి ఇక నేను
ఇప్పుడు నేను ఈమెకు చెప్పకపోతే, ఇప్పుడు ఆ మాట ఈమెకు ఈమె నాకు చెప్పకపోతే, నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈమెకు ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, ప్రెగ్నెంట్ కావట్లేదు అని చెప్పేసి నేను హాస్పిటల్ చూపిస్తాను. నాలో లోపమా ఈమె ఈమెలో లోపం ఉన్నప్పుడు ఈమెనైనా చూపించేది. పది మందికి తెలిస్తే, మా ఇంట్లో తెలిస్తే వాళ్ళు ఏం కావాలి, నేనేం కావాలి అంటే నువ్వు ఒక ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి అంటే నేను నేను తలెత్తుకొని ఎట్లా తిరగాలి ఆఫీస్లలో?
సో చెప్పు కుసుమా, కరెక్టే కదా మరి? సో ఫ్యూచర్ ఏంటి నువ్వు ఆలోచించకుండానే మరి అబ్బాయికి అట్లా ఎట్లా చేసేస్తావు నువ్వు? మరి నేను ఇట్లా, మరి నాకు ఫ్యూచర్ లో ఇట్లా ఉంటది అని నువ్వు చెప్పుకోవాలి కదా,
అవును.
చెప్ నేను మ్యారేజ్ అయిపోయినాక చెప్పుదామని అనుకున్నా.
చెప్పిన తర్వాత ఆయన ఒప్పుకుంటే అప్పుడు అట్లెట్లా అనుకుంటావు అబ్బా?
అట్లెట్లా?
అట్లెట్లా యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటావు చెప్పు?
నేను మ్యారేజ్ అయిపోయినాక చెప్పుదాం అనుకున్నా, లేకపోతే చేసుకోడు అది ఇది అని అనుకున్నా, అట్లనే అయింది ఇక.
సో తప్పులేదు బలవంతం మీద తీసుకురావడం. సో నీ వైపు తప్పేం లేదంటావు. సో తను ట్రాన్స్ అని నాకు ఇప్పుడు వద్దు అంటున్నావు. సో ఇంతకాలం మరి ఇంతకాలం లవ్ మరి ఇంతకాలం ఫైవ్ ఇయర్స్ లవ్ చేసుకున్నారు గణేష్.
ట్రాన్స్ అయితే పెళ్ళి చేసుకోవద్దా?
ఫైవ్ ఇయర్స్ లవ్ చేసి మీరు అన్నది నేను కరెక్ట్, నేను కాదంట. ఆ ఫైవ్ ఇయర్స్లో చేసుకునేటప్పుడు అట్లీస్ట్ ఒక రోజు అన్న, ఒక రోజు ఒక రోజు వచ్చి, ఆ, చెప్పాలనిపించలేదా? ఒక రోజు కూడా అంత ప్రేమ ఉన్నప్పుడు నేను ప్రతిదీ అడిగేవన్నప్పుడు, నేను అంత మంచిగా మాట్లాడినప్పుడు మరి తిను నాకు ఎందుకు చెప్పలేదు ఒక మాట కూడా ట్రాన్స్జెండర్?
సో ఫ్యూచర్ గురించి మాట్లాడతాను
నువ్వు ఎక్కడ దూరం అవుతావు అని చెప్పేసి నేను అందుకే చెప్పలేదు.
కాదు పిచ్చి పిల్ల, ఎప్పటికైనా తెలియాల్సిన మ్యాటరే కదా ఇది, చిన్న మ్యాటర్ కాదు కదా, దాచుకోవాల్సిన మ్యాటర్ కాదు అస్సలు కానే కాదు.
అవును,
నువ్వు ఎందుకు భయపడ్డావు చెప్పు?
నన్ను ఎక్కడ దూరం వెళ్ళిపోతాడు అని చెప్పేసి మ్యారేజ్ అయిపోయినాక చెప్పుదాం అనుకుని చెప్పలేదు.
మ్యారేజ్ అయినాక చెప్పుకోదాం అంటే అప్పుడు నేను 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 ఎట్లయితే అక్కడ
చాలా పెద్ద తప్పు చేశావు.
సో గణేష్ ఏమంటావు ఇప్పుడు?
నేను నేనైతే చేస్
నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు నన్ను వదిలేస్తావా?
నే నేను నాకు నేను నేను చేసుకోలేను.
ఆ?
నేను ఎందుకంటే ఈ విషయం నేను మా ఇంట్లో చెప్పుకొని నేను తల దించుకోలేను. నేను నేనైతే ఒప్పుకోలేను.
కాదు గణేష్, సో ఇప్పుడంటే నీకు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలిసింది. సో ఐదు సంవత్సరాలు లవ్ చేసావు కదా, ఐదు సంవత్సరాలు ఏ ఒక్కసారైనా డౌట్ రాలేదా తన మీద నీకు?
ఒకసారి నేను ఆహ్, వీళ్ళ ఇంటికి దేని గురించో పోయినా. అంటే వీళ్ళ ఇంట్లో ఎవరు లేరని చెప్పేసినప్పుడు పిలిస్తే పోతే ఆహ్, ఆహ్, ఎవరో పైనుండి వాయిస్ ఆహ్, బా ఆహ్, మగవారి గొంతు
మగ గొంతులాగా వినిపించిందా?
వాయిస్.
మగవారి గొంతు ఇనిపించింది.
ఆ.
ఆహ్, నేను ఫోను చేసి అడిగితే నేను అప్పుడే బయటికి భయపడి వచ్చేసిన. అంటే అప్పటికి మా ఇంట్లో పెళ్లి గురించి నేను చెప్పలేదు. జస్ట్ మేమిద్దరం రిలేషన్‌లో ఉన్నప్పుడు.
ఉమ్.
ఎవరున్నారు పైన అని ఫోను చేసి అంటే, లేదు ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే ఉన్నా. మరి ఎవరు పై పైన ఇంటి పైన ఎవరిదో వాయిస్ వినిపించిందనంటే, అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఎందుకో కొంచెం. అప్పుడే తను పైనుంచెళ్ళి దిగుతుంది ఇంటి పైనుంచెళ్ళి.
ఉమ్.
పైన ఎవడో ఉన్నాడని చెప్పేసి నేను పైకి పోయినా.
ఉమ్.
అక్కడ ఎవ్వరు లేరు. అ- అంతా చూసినా, అంతా అబ్జర్వ్ చేసిన. నాకు అప్పుడే డౌట్ వచ్చింది. కొంచెం వాయిస్ ఒక రెండు మూడు సార్లు కూడా ఫోన్‌లో ఇట్లనే వచ్చింది. వచ్చిన తర్వాత ఒకరోజు అడిగిన.
ఉమ్.
ఎందుకు నీ వాయిస్ ఎందుకు కొంచెం మేల్ వాయిస్ లాగా ఉంటది అని చెప్పేసి అంటే, లేదు నాకు చిన్నప్పటి నుంచెల్లి ఇంతే నాకు చిన్నప్పుడు ఏదో గొంతు ఆహ్, సర్జరీ చేసిర్రంట అని చెప్పేసి అన్నది.
ఉమ్.
అది చెప్పేసి అన్నప్పుడన్నా మరి ఇంతగనం చెప్పినప్పుడు నేను ట్రాన్స్ అని ఎందుకు చెప్పలేదు మరి?
నిజమే.
అంటే మీరిద్దరు ఈ సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్‌లో మీరు బయటికెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవ్వరు చెప్పలేదా?
అబ్బా! అప్పుడు మేనేజ్ చేసింది. అప్పుడు మేనేజ్ చేసింది.
అంటే ఎవ్వరు ఇప్పుడు ఈ అమ్మాయి గురించి సరే మీకు తెలీదు. మీరెక్కడో ఉంటారు. ఇప్పుడు చుట్టుపక్కనోళ్ళు గూడా అమ్మాయికి తెలిసిన వాళ్ళు మీతో ఎప్పుడు చెప్పలేదా?
ఆ!
అంటే నేను ఎప్పుడు ఇక్కడ లేకుండే, నేను బయట ఉండే ఇన్ని రోజులు. తర్వాత అంటే చ- నేను చేంజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాను నేను పటాన్ చెరువుకి.
నేను అదే రోజు ఆ పెళ్ళిలో ఆమెను చూడడం. చూసిన తర్వాత ఇక ఆమె వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికనో ఎవరి ఇంటికన్నా ఉంటది. వాళ్ళ అమ్మమ్మకు అప్పుడు ఏదో ఊర్లో పనుంటే ఊర్లో పొలం పని ఉంటే పోయిరంట.
చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ లేకుండే, మధ్యలో వచ్చిన.
ఓకే.
మధ్యలో వచ్చిన తర్వాత అక్కడ అందరు కొత్త వాళ్ళే, వాళ్ళకి బి ఎవరికి తెలియదు.
సో వాళ్ళు ఉండే సరౌండింగ్స్ అయినా అదే విధంగా ఉంటాయి కదా గణేష్, ఎప్పుడు నువ్వు పరిశీలించలేదా అట్లా?
నాకు ఆ త- ఆ- ఆ ఐడెంటిఫికేషన్ రా నాకు రాలేదు అసలు. ఆ- ఆ థాట్ రాలేదు. ఒకటి రెండు సార్లు వచ్చినప్పుడు
నిజం చెప్పండి గణేష్, అంత తెలియకుండా ఐదు సంవత్సరాలు ఎట్లా లవ్ చేస్తారు నాకు అర్థం కాదు.
ని- ఆ, చాలా వరకు అందరూ ఫీమేల్ వాయిస్ అవి యాప్లు ఉంటాయి కదా, అట్లా మాట్లాడింది అని అనుకుందాం.
ఉమ్. ఐదు సంవత్సరాలు ఎట్లా చేస్తది?
అట్లా ఎట్లా మాట్లాడతా నేను?
కాదు,
నీకు డైరెక్ట్‌గా
వాయిస్ అని
బండి
ఇన్నాళ్ళు లవ్
చెప్పినా
మాట్లాడినప్పుడు
మీద తిరిగినప్పుడు
కదా,
తెలుస్తది గదా!
కూడా మంచిగా మాట్లాడింది నాతోటి బండి మీద.
నా వాయిస్ ఇట్లనే ఉందని నీకు చెప్పినా కదా, నా వాయిస్ చిన్నప్పటి నుంచి ఇంతే అని చెప్పినా కదా.
లేదు అప్పుడు వాయిస్ వేరే ఉంది, వేరే ఉంది.
అట్లెట్లా చేంజ్ చేసి మాట్లాడతారబ్బా నువ్వు మరీ.
లేదు
ఒక్కసారంటే పర్లేదు. ఆహ్, ఏడు సంవత్సరాల నుంచి ఎట్లా చేస్తారు?
సెవెన్ ఇయర్స్ నుంచి ఎవరు చేస్తారు చెప్పు?
లేదు, చే- చేంజ్ ఉంది.
నీ దగ్గర ఏదో తప్పు ఉంది.
నాకు చిన్న
ఆమె ఏదో మరీ ఏదో తెలవనట్టు చేయకు నువ్వు అబ్బా!
నా- నా- నా దగ్గర ఏం తప్పు లేదు మేడం, ఈమె దగ్గరనే తప్పు ఉంది. ఈమె నాకు అది ఒక్కటి చెప్పకపోవడమే తప్పు. నేను ఇన్నేగానే ప్రిపరేషన్ ఉన్నప్పుడు ఆమె గురించి పట్టు చీర తాళిబొట్టు అవన్నీ చేయించుకున్నప్పుడు నేను పెళ్లి చేసుకోనికి రెడీగా ఉన్నా. మరి ఈమె చెప్పనీకి ఎందుకు రెడీ లేకుండే?
అవును, అది ఒక్కటి చెప్పలే, మిగతాదంతా నేను ట్రూగానే లవ్ చేసినా కదా నీకు.
నువ్వెక్కడ దూరం అయిపోతావో అన్న భయంతోటి చెప్పలేదంటుంది గదా! దాంట్లో ఏముంది?
అంటే ఇప్పుడు చె- చెప్పిన తర్వాత నేను దూరం అయితే,
నేను ట్రూగానే లవ్ చేసినా కదా నీకు.
ఇలాంటి గొడవొస్తదని నేను చెప్పలేదు అంటుందావిడ.
అదే ఒకవేళ ఫ్యూచర్లో తెలిస్తే అప్పుడు నేను దూరం అయితే, అప్పుడు నేను తెలుసుకొని నేనే ఆత్మహత్య చేసుకుంటే.
మీరు ఎన్నన్నా ఎన్నన్నా చెప్పండి. నేనైతే పెళ్లి చేసుకోను.
అసలు నువ్వు ఆలోచించేది ఎవరి గురించి? మీ పేరెంట్స్ గురించేనా?
మా పేరెంట్స్ గురించి, మా సొసైటీ గురించి.
సొసైటీది పక్కన పెట్టా. సొసైటీ నీకేమన్నా అయితే వచ్చి పెట్టిద్దా? నీ ఫ్యామిలీ గురించి ఆలోచించు నువ్వు.
చెప్పు కుసుమా,
ఇన్ని ఇయర్స్ మన ఇద్దరం కలిసింది అన్నీ మర్చిపోయినావా?
నే- నే- నువ్వు నాకు ఎన్ని చెప్పినా అవన్నీ ఎన్ని లవ్ స్టోరీస్ అన్ని తీసుకొచ్చినా నాకు అది గుర్తుకు రావు, నేను గుర్తు చేసుకోను.
ఎందుకు అట్లా
ఎందుకు చేసుకో?
నేను నేను గుర్తు చేసుకోను మేడం, అది నాకు అవసరం లేదు.
మొండిగా ఉంటావు?
అది
ఐదు సంవత్సరాలు ప్రేమించుకున్నారు గణేష్, ఒకటి రెండు కాదు, ఆ
ఏడు సంవత్సరాలు.
లేదు.
ఏడు సంవత్సరాలు. ఆ మధురానుభూతులు ఎప్పుడు నువ్వు తలుచుకోవా? ఎంతో కొంత లవ్ లేదా తన మీద?
నాకు ఇప్పుడైతే లేదు, నేను చేసుకోను,
అట్లెట్లా ఏడు సంవత్సరాల ప్రేమను ఉట్టిగానే మర్చిపోతావా?
నేను మర్చిపోతా,
ఈయన నన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను.
ఇప్పుడేం చెప్తావు మరి దానికి?
చచ్చిపోమను.
ఓ my God!
కాదు, మనం చేయాల్సింది చేయకుండా ఇప్పుడు ఒకటే శరణ్యం అందరికి, ఎవ్వరు వచ్చినా సరే లవ్ కాదన్నాడు చచ్చిపోతా చచ్చిపోతా, ఇక ఇదేనా?
మరి నేను చచ్చిపోయేదాన్ని.
అంతవరకు వెళ్ళేదానికి ఇక్కడ రావడం ఎందుకు నాకు అర్థం కాదు. మాట్లాడుకుందామనే కదా కుసుమా.
నాకు ఈ- ఈ విషయాన్ని ఇట్లా తెలుస్తా అంటే నేను రాకపోతుంటే ఇడికి ఇవన్నీ
నువ్వు వాడు
సరే
ఇప్పుడు ఇలా
రావని చెప్పేసి నేను అట్లా తీసుకొని వచ్చినాను నేను.
పాపం నువ్వు కావాలనుకుంటుంది కదా,
నాకొద్దు, నాకు ఈ- నాకు అవసరం లేదు.
అది మాట్లాడుకుందాం.
మీరు ఎన్ని గణం మాట్లాడినా నేను చేసుకోను.
సో గణేష్ మాటలు వింటుంటే మోసపోయాను నేను అనే మాట తప్ప ఏమీ రావట్లేదు. ఎంతో ప్రేమించాను, నన్ను మోసం చేసింది, ఈ ఒక్క మాట నాకు చెప్పలేదు అని బాధపడుతున్నాడు. ఆ బాధే కనిపిస్తుంది ఆయనలో.
ట్రాన్స్ అయితే ఫీలింగ్స్ ఉండవా? ట్రాన్స్ అయితే మనుషులు కారా? ఆ, మాకు బి మాకు బి ఉంటుంది కదా, మేము మ్యారేజ్ చేసుకోవాలి, మీ ఉండాలి అని మాకు బి ఫీలింగ్స్ ఉంటాయి. అయితే సిక్స్ మంత్స్ నుంచి నేను మాట్లాడేటప్పుడు కూడా ఆ, నేను అప్పుడే ఫిక్స్ అయినా, ఎంత కూడా నేను ట్రాన్స్ అని నాకు బి తెలుసు, నన్ను ఎవరు మ్యారేజ్ చేసుకోరని బి తెలుసు. కాకపోతే నేను సిక్స్ మంత్స్ నేను మాట్లాడేటప్పుడు ఆ, ఈయన మీద నాకు చాలా ఇష్టమైంది, నాతోటి ఎప్పుడున్నా నేను లైఫ్ లాంగ్ ఈయనతోటే ఉండాలి, పెళ్ళి చేసుకోవాలి, ఈయనతోటి ఉండిపోవాలి, ఒక అమ్మాయిలాగా నేను ఉండిపోవాలని నేను ఫిక్స్ అయ్యి నేను అంతగానం ఆయనతో మాట్లాడి కనెక్ట్ అయ్యి ఆయన ప్రపోజ్ చేసిన తర్వాత నేను యాక్సెప్ట్ చేసి అంతా చాలా లవ్ చేసిన నేను. అయితే ఇప్పుడు ట్రాన్స్ అయితే మ్యారేజ్ చేసుకోవద్దా అని, నేను అమ్మాయిలాగా లేనా, అమ్మాయిలాగా ఫీలింగ్స్ లేవా, నాకు అన్నీ ఉంటాయి కదా.